హాయ్ అండి, welcome to YDTV. ఈరోజు వైడిటీవీ బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ ఏంటంటే బీరకాయ కూర అండి. బీరకాయ కూర మా అత్తయ్య గారు ఎలా చేస్తారు అనే దాని గురించి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. దీనికోసం మా అత్తయ్య గారు వాడిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా సొరకాయ ముక్కలు, ఇంకా పాలు, పసుపు, ఉప్పు, కారం అండి. ఇవి ఎలా ఎట్లా వేసుకోవాలి, ఇంకా ఈ కూరకి సంబంధించిన ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఉందండి. అది మీరు డైరెక్ట్గా వీడియోలోనే చూడొచ్చు అనమాట. అదేంటంటే శనగపిండి. శనగపిండి ఎప్పుడు వేయాలి, అది వేయడం వల్ల టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ బీరకాయ గురించి చెప్పాలి అంటే బీరకాయ కూర పాలు పోసి ఎందుకు వండుతారు అంటే టేస్ట్ కోసం, first first of all taste కోసం పాలు పోసి వండుతారు. ఇంకా ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా బీరకాయ కూర ఇలా పాలు పోసి వండడము ఎవరికి ముఖ్యము అంటే డెలివరీ అయిన లేడీస్ ఉంటారు కదండి. డెలివరీ అయిన లేడీస్ వాళ్ళకి పిల్లలకి ఇవ్వడానికి పాలు పడటం కోసం అని చెప్పనేసి ఇలా బీరకాయలో బీరకాయ, సొరకాయ, ఇంకా పచ్చి బొప్పాస్కాయ, ఇంకా బూ బూడిద గుమ్మడికాయ, కొంచెం పండక ముందే బూడిద పట్టక ముందే ఉంటుంది కదండి చిన్న గుమ్మడికాయ, ఆ గుమ్మడికాయ, ఇట్లా ఈ నాలుగు కూరగాయలతో పాలు పోసి వండితే గనక పిల్లలకి పట్టేయడానికి పాలు పడతాయి అని చెప్పననేసి మన పెద్దలు చెప్తారండి. ఇంకో విషయం ఏంటంటే ఆ మనకి వాళ్ళకి వండేటప్పుడు కనుక మనము పాలల్లో లాస్ట్లో ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పా కదండి శనగపిండి, ఈ శనగపిండి వేయకుండా ఆ వాళ్ళకి ఈ రెసిపీ అనేది వండివ్వచ్చు అనమాట. ఎందులో ఎందులో అంటే సొరకాయ, బీరకాయ, ఇంకా బొప్పాస్కాయ, పచ్చి బొప్పాస్కాయ, ఇంకా పచ్చి బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి అదనమాట. చిన్న చిన్న కాయలు దొరుకుతాయి మనకి పచ్చి బూడి బూడిద గుమ్మడికాయ. అవి బూడిద పట్టక ముందే మనము కర్రీ చేసుకోవడానికి యూజ్ అవుతాయి అన్నమాట. అవి అవి మాత్రం రెసిపీ చేసుకోవచ్చు. సేమ్ ఇప్పుడు సొరకాయ ఎలా అయితే బీరకాయ ఎలా అయితే బీరకాయ కూర ఎలా అయితే చేస్తున్నామో same as it is process ఉంటుందన్నమాట ఈ నాలుగిటికి కూడా. ఇంకో విషయం ఏంటంటే అండి, ఫస్ట్ పాలు పోసి వండుతామా అన్న ఆలోచన మీకు రావచ్చు. పాలు పోసి వండితే టేస్ట్ చాలా బాగుంటుందండి. పాలు పోసిన తర్వాత ఆ పాలల్లో ఈ బీరకాయ ముక్కలు ఉడికి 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 కొంచెం ఒక రకమైన స్వీట్నెస్ తగులుతుందన్నమాట. మరీ స్వీట్నెస్ ఉండదు. తర్వాత ఈ వండిన తర్వాత ఆ పాలు అనేది ఎలా తయారవుతుంది అంటే చిన్న చిన్న పూస పూసలాగా మనకి పాలు అనేది ఆ రెసిపీలో కనిపిస్తుంది అనమాట. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే వాటర్ అనేది వాటర్ వేరుగా, ఇంకా ఈ మిల్క్ అనేది వేరుగా డివైడ్ అయిపోతుంది అనమాట. అంటే మనకి ఒక అడ్వర్టైజ్మెంట్ ఉంది చూసారా, పూస పూసగా నెయ్యి అని చెప్పని అనేసి, సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది అనమాట. ఈ కర్రీలో కూడా మిల్క్ అనేది చిన్న చిన్న పూస పూస పార్టికల్స్ లాగా, అంటే రౌండ్ రౌండ్ స్పాంజ్ బాల్స్ లాగా అనేది ఈ రెసిపీలో కనిపిస్తుంది అనమాట. తింటుంటే కూడా టేస్ట్ అనేది సూపర్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉంది అని అని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends.